Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు కొంతమందికి పొంగల్ వండుతుంటే పాలు ఇరిగిపోవటం అలా జరుగుతుంటుందండి. కొత్త వాళ్ళకి ఎవరికైనా కొత్త వాళ్ళైనా పర్ఫెక్ట్గా పొంగల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తానండి. అందుకోసం నేను ఒక టీ గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్ల వరకు పచ్చిపప్పు, 2 స్పూన్ల వరకు సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. సగ్గుబియ్యం వేయటం వల్ల పొంగలి కొంచెం జిగటగా ఉండి బాగుంటుందండి, మంచి టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇప్పుడు వీటిని బాగా శుభ్రంగా వాటర్తో కడుక్కొని నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను కదా బియ్యం, 2 గ్లాసుల వాటర్ పోసుకొని 4 గ్లాసుల పాలు పోసుకుంటున్నానండి. పాలు మీగడతో సహా వేసుకోవాలండి, అప్పుడే మనకి పొంగలి మంచి టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం మీరు మొత్తం ఒక గ్లాస్ దానికి 6 గ్లాసులు పోస్తున్నానండి. 2 గ్లాసుల వాటరు 4 గ్లాసుల పాలు పోసుకోవడం వల్ల మనకి పొంగల్ మంచి టేస్ట్గా ఉంటుందండి. మీరు పాలు కొంచెం తక్కువగా పోసుకోవాలి అనుకుంటే అప్పుడు 3 గ్లాసుల వాటరు 3 గ్లాసుల పాలు పోసుకోవచ్చండి. నేను లాస్ట్లో మీగడ కూడా యాడ్ చేశాను. మీగడ వేస్తేనే మనకు పొంగల్ మంచి టేస్ట్ వచ్చిందండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మనం బియ్యం మొత్తాన్ని నాననివ్వాలండి. మనం అప్పుడే కడుక్కున్నాం కదా, బియ్యం నానిన తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాలు ఆగి స్టవ్ ముట్టించుకోవాలి. ఈలోపు మనం పొంగల్ ఉడికేలోపు బెల్లాన్ని కూడా కరిగించుకుందామండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదా, ఒక గ్లాసు బెల్లము, అలాగే ఒక 3/4 గ్లాసు బెల్లం, 1.75 తీసుకున్నానండి. ఈ కొలత అయితే కరెక్ట్గా పొంగల్కి సరిపోతుంది. మీరు స్వీటు కొంచెం 1.5 తక్కువ తినేవాళ్ళు 1.5 అయినా వేసుకోవచ్చండి. నేను 1.75 వేసాను, కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఇంకా ఉడకలేదండి. మనం మూతని ఇలా సైడ్కి పెట్టుకున్నట్లయితే పాలు పొంగకుండా ఉంటాయి. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత 4 ఇలాచీలు మనం స్మాష్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. చూసారు కదా, కొంచెం ఇంకొక 5 నిమిషాలు అయితే పొంగలి ఉడికిపోతుంది. మనం మధ్య మధ్యలో ఇలా గరిటెతో మూత తీసి కలుపుకోవాలి. ఎందుకంటే మనం సగ్గుబియ్యం వేసాం కదా, మనం కలుపుకోకపోతే అడుగంటిద్దండి. అందుకని ఒక 5 మినిట్స్కి ఒకసారి ఇలా గరిటెతో కలుపుకోవాలి. అన్నం చూసుకొని ఉడికింది అనుకున్న తర్వాత మనం బెల్లాన్ని కరిగించుకున్నాం కదా, బెల్లం కరిగించుకొని ఇలా పోసుకుంటే కనుక పొంగల్ అస్సలు విరగదండి. మీరు అచ్చం బెల్లం వేయాలి అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసి కనుక బెల్లం వేసుకోవాలండి, అప్పుడు విరగకుండా ఉండిద్ది. నేనైతే ఎప్పుడు బెల్లం కరిగిచ్చే పోస్తానండి, అప్పుడు మనకి ఏ డౌట్ లేకుండా ఉండిద్ది. చూసారు కదా, బెల్లం కరిగిచ్చి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచితే సరిపోతుంది. 5 మినిట్స్లోనే పొంగలి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. డ్రై ఫ్రూట్స్తో పాటు కొంచెం నెయ్యి కూడా కొంచెం మరింత వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది పొంగలి. ఇలా మనం శ్రావణ మాసం వస్తుంది కదా, ఇలా ఏ పండగ వచ్చినా కానీ మనం శుక్రవారాలు కానీ శనివారాలు కానీ ఇలా పొంగల్ చేసి నైవేద్యంగా పెట్టచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.